ఒక అడవిలో రాణిబుజ్జి అనే కొంగలు ఉండేవి. అవి మంచి స్నేహితులు. అడవిలో అన్ని జంతువులు వీటితో మంచిగా స్నేహముగా ఉండేవి. ఒక్కసారి జంతువులు ఉండే అడవిలో చాలా కష్టం వచ్చినది. వాటికి నీరు కానీ ఆహారము కానీ దొరికేవి కావు. అప్పుడు రాణిబుజ్జి వాటికి సహాయం చేస్తూ ఉండేవి. కొద్ది దూరంలో ఒక తోడేలు ఉండేది. దానికి చిన్న చిన్న జంతువుల మాంసం అంటే చాలా ఇష్టం. ఆ జంతువులను వేటాడి తినడం అంటే చాలా ఇష్టం. అప్పుడే తోడేలు ఎలుకను వేటాడి చంపి దాని తతల భాగమును తినుచున్నది. దానికి జంతువులను వేటాడి చంపడం దానికి ఇష్టం. ఈ విషయం అన్ని జంతువులకు తెలుసు. తోడేలు చాలా జిత్తులు మారిది. దానికి తెలివితేటలు ఎక్కువ. దాని గృహ కూడా అడవి ప్రక్కన ఉన్న సరస్సు ప్రక్కనే ఉన్నది. దానికి ఎన్నో రోజుల నుంచి కొంగ మాంసం తినాలని ఇష్టంగా ఉన్నది. ఆది గృహ ప్రక్కన ఉన్న సరస్సుకు వచ్చే కొంగలను ఆశగా చూస్తూ ఉండెను. వాటిని ఎలాగైనా చంపి తినాలని చూస్తున్నది. కానీ దానికి అవకాశం రాలేదు. పాపం కొంగలు రాణి బుజ్జిలు పిట్టలకు మంచి మంచి చేప పిల్లలను తీసుకొచ్చి వాళ్లకు ఇచ్చి వాళ్ళ ఆకలి తీరుస్తున్నాయి. పాపం ఈసారి ఆ పిట్ట పిల్లలకు ఎటువంటి ఆహారం దొరకటం లేదు కనుక వాళ్లకు ఆహారం తెచ్చాయి రాణిబుజ్జి. వాళ్ళు రాణిబుజ్జికి కృతజ్ఞతలు చెప్పాయి. అప్పుడే అక్కడికి వచ్చినది ఐనా బావ. మెల్లిగా నడుచుకుంటూ వచ్చినది.
కాసేపు అయినాక అక్కడికి వచ్చినది తోడేలు. తోడేలు చాలా కోపంతో వస్తున్నది. దానికి ఎటువంటి ఆహారం దొరకలేదు.
ఓ అయిన బావా, బాగున్నావా? చాలా రోజులకు వచ్చావు. ఏమి సంగతి చెప్పు. నాకు ఈరోజు ఎటువంటి ఆహారం దొరకలేదు. నాకు నువ్వు నాకు సహాయం చెయ్యాలి. నాకు నీ దగ్గర ఉన్న ఆహారం ఇవ్వు. నాకు బాగా ఆకలిగా ఉంది. <laughs>
బాగున్నాను తోడేలు బావా, నువ్వెలాగున్నావు? నీకు ఆకలిగా ఉంటే నా గృహ దగ్గరికి రా, నీకు మంచి ఆహారం పెడతాను. నా గ్రహ ప్రక్కన ఒక చెరువు ఉన్నది. అక్కడ మంచి చేపలు దొరుకుతాయి. వాటిని తినడానికి కొంగలు వస్తాయి. రాత్రి ఒక కొంగను చంపాను. దాని మాంసం బాగా రుచిగా ఉంటది కనుక నా గృహకు రా అని ఆవి రెండు ఐనాబావ గృహకు వెళ్ళినది తోడేలు.
తోడేలు మరియు ఐనా రెండు కలిసి ఇద్దరు ఐనా గృహ దగ్గరికి నడుచుకుంటా వెళ్ళుచున్నాయి. అయినా పెట్టిన మాంసం తిని తోడేలు చాలా సంతోషపడింది. తోడేలు కూడా తన గృహకు వస్తే నీకు నేనేను విందు ఇస్తాను అని చెప్పింది. తరువాత అవి తన ప్రక్కన ఉన్న సరస్సుకు వెళ్ళిపోయాయి. అక్కడ చాలా కొంగలు వస్తాయి. వాటిని ఎలాగైనా చంపి తినాలని పథకం వేశాయి.
వెంటనే తోడేలు మరియు ఐనాలు గృహ నుంచి బయలుదేరి ఆ ప్రక్కన ఉన్న సరస్సుకు వచ్చినాయి.
ఓ రాజీ, నువ్వు చాలా మంచిదానవని తెలిసినది. నాకు ఇక్కడ చేపలు బాగుంటాయని తెలిసినది. కనుక నువ్వు నాకు మంచి చేపలు కావాలి. నువ్వు వేటాడి అవి నాకు నా గృహయందు తెచ్చి ఇవ్వు. నీ సహాయాన్ని నేను ఎప్పుడు మర్చిపోను. నీకు మంచి విందు ఇస్తా అని చెప్పింది తోడేలు. దాని మాటలు రాజీ మోసపోయినది. సరే, తెచ్చి ఇస్తాను అని అన్నది. రాజీకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయినది. తన మనసులో అనుకొన్నది తోడేలు, దీన్ని బాగా మోసం చేశాను. ఇది వచ్చిన వెంబడే దీని మెడను కొరికి వేస్తాను, దీని మాంసం తింటాను అని సంతోషపడినది.
<laughs> ఓ రాజీ, ఆ తోడేలు మాటలు వినవద్దు. అది నీకు మోసం చేస్తున్నది. నువ్వు దానికి చాపలు తీసక వెళ్ళితే ఆది నీకు మోసం చేసి చంపివేస్తాది. నా మాటలు విను అని చెప్పినది. <laughs> బుజ్జి మాటలు వినలేదు రాణి. రాణి అన్నది, ఓ బుజ్జి, మన మంచితనం మనకు కాపాడుతోంది. నాపై ఆ తోడేలు ఆశలు పెట్టుకొన్నది. నేను ఆ తోడేలు ఆశలు కాదనడం నా ధర్మం కాదు. నన్ను క్షమించు అని చేపలు తీసుక వెళ్ళింది. వెంటనే రాణి ఒక చేపను వేటాడి దానిని తోడేలుకు ఇవ్వడానికి బయలుదేరినది.
అప్పుడే దొంగచాటున తోడేలు నక్కి ఉండి వెంటనే కొంగపై దాడి చేసి చంపి దాని మెడను కొరికివేసి చంపివేసినది. బుజ్జి మాటలు వెననందుకు మూర్ఖంగా దాని ప్రాణాలు పోయాయి పాపం రాణి.